VS369 న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి హుండీ కౌంటింగ్ కు వెళ్తున్న భక్తులు. తెలంగాణ స్టేట్ దేవరకొండ గ్రామం, నల్గొండ జిల్లాకు చెందిన భక్తులు. ప్రతి నెల హుండీ లెక్కింపుకి వస్తామని VS369TV ఛానల్కు తెలియజేశారు.
స్వామి, ఏ ఊరు స్వామి మీది? నల్గొండ జిల్లా. ఇక్కడ స్వామి టూరిస్ట్ బస్ వచ్చినారా ఎక్కడ నుంచి? స్వామి, మీ పేరు చెప్పు స్వామి. నాగరాజు. స్వామి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఏమన్నా ఉండి కౌంటింగా? ఉండి కౌంటింగ్ వెళ్తున్నారా?